బీసీ మేధావుల సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్. కృష్ణన్న గారు, అలాగే మండలి ప్రతిపక్ష నేత సీనియర్ బీసీ నాయకులు మధుసూదనాచారి గారు, అలాగే బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్ గారు, అలాగే AICC OBC cell general secretary Kathi Venkataswamy గారు, దాదాపుగా 30కి పైగా కుల సంఘాల నేతలు, విద్యార్థి సంఘాలు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వివిధ గ్రామ కమిటీలన్నీ, అన్ని కమిటీలు, విద్యార్థులు, మహిళలు, అడ్వకేట్లు, డాక్టర్లు అన్ని అసోసియేషన్ల నుంచి వచ్చి ఈ బీసీ మా మేధావుల సదస్సును విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ బీసీ మేధావుల సదస్సులో వక్తలంతా చర్చించిన మీదట 5 అంశాలని ఏకగ్రీవంగా మేము ఈరోజు ప్రభుత్వానికి నివేదన చేస్తున్నాం. సమగ్ర కులగణన ఏదైతే ప్రస్తుతం జరుగుతుందో ఇది పరిపూర్ణంగా జరగలేదని వచ్చిన వక్తలందరికీ కూడా ఏకాభిప్రాయం. ప్రభుత్వం దీనిపైన శ్రద్ధ తీసుకొని ప్రత్యేక డెడికేటెడ్ డే ఒక రోజుని పూర్తి సెలవు దినంగా ప్రకటించి ఆ రోజు బీసీలంతా నమోదు చేసుకోలేని వారు, నమోదు చేసుకోకుండా ఉన్న వాళ్ళు వివిధ పరిస్థితుల వల్ల వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చి ఆ ఒక్క రోజు పూర్తి చేయాల్సిందని మేము ఈ వేదిక ద్వారా కోరుతున్నాం. అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 42% ఏదైతే రిజర్వేషన్లు స్థానిక సంస్థలో ఇస్తామని చెప్పారో దాన్ని సమగ్ర కులగణన చేసిన తర్వాత మేము ఆ 42% అసెంబ్లీలో ప్రత్యేక చట్టం చేసి ఆ చట్టం ద్వారా ఈ 42% రిజర్వేషన్లను చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ప్రభుత్వ వర్గాల నుంచి గత 2 రోజులుగా ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ప్రకటనలు వస్తున్నాయి. సమగ్ర కులగణన నిర్వహించి ప్రత్యేక అసెంబ్లీలో ప్రత్యేక సమావేశం ద్వారా చట్టం చేసి 42% రిజర్వేషన్లు పెంచకుండా ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్లు వెళ్ళడానికి వీల్లేదు. ఒకవేళ అలాంటి దుశ్చర్య గనక ప్రభుత్వం పూనుకుంటే బీసీ సంఘాలంతా కూడా అగ్గిరాజేస్తాయని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే బీసీ రిజర్వేషన్లు అంశాన్ని రాజ్యాంగం ప్రసాదించిన షెడ్యూల్ 9 ప్రకారం షెడ్యూల్ 9లో చేర్చాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మీరు అసెంబ్లీలో చట్టం చేసి ఆ చట్టము నివేదికను అఖిలపక్షాన్ని కూడా మీతో పాటు తీసుకెళ్లి బీసీ మేధావులు నాయకులందరినీ కూడా మీరు ఢిల్లీకి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎలాగైతే తమిళనాడులో 69% స్థానిక సంస్థల రిజర్వేషన్ని చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా షెడ్యూల్ 9లో ఏర్పాటు చేసి షెడ్యూల్ 9లో పొందుపరిచి వాళ్లకు చట్టబద్ధంగా ఎలా చేశారో ఆల్రెడీ మనకు ఒక రోల్ మోడల్ ఉంది కాబట్టి అలాంటి రోల్ మోడల్నే ఇక్కడ కూడా రూపొందించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అలాగే త్వరలో జరగబోయే కులగణనలో, జనగణనలో కులగణనను కూడా చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా వక్తలందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. ఇప్పుడు నడుస్తున్నదే బీసీ ఉద్యమం. ఈ బీసీ ఉద్యమాన్ని త్వరలో జరగబోయే పల్లెలో గెలుద్దాం, ఢిల్లీని ఏలుదాం అన్న ప్రధాన నిదానంతో మనందరం కూడా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయదుందుభి మోగించి ఎక్కడికక్కడ బీసీలు వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా పోటీ చేసి మన సత్తా ఏందో చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పల్లెల్లో మన సత్తా సాటి అట్నుంచి ఢిల్లీకి వెళ్దామని చెప్పేసి మరొక తీర్మానాన్ని కూడా ఆమోదించడం చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన అన్ని కుల సంఘాలకు, నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ.